జన్ములు, చిరస్మరణీయులు, ప్రపంచం గర్వించే మహోన్నత మహనీయ మహానటులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి దివ్య ఆశీస్సులతో ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రేక్షక లోకానికి, అన్నగారి అభిమానులకు ఎదురులేని మనిషి 50 వసంతాల శుభాకాంక్షలు. అలాగే 12-12-1975వ సంవత్సరంలో విడుదలయ్యే అద్భుతమైన ఘన విజయం సాధించిన చిత్రం ఎదురులేని మనిషి నేటికి 50 వసంతాలు. ఈ చిత్రంలోని ముఖ్య విశేషాలు: హిందీ చిత్రం జానీ మేరా నామ్ దేవానంద్ గారు, హేమమాలిని గారు నటించిన చిత్రాన్ని ఆధారంగా తెలుగులో కారణజన్ములు తారకరాముని వీరాభిమాని శ్రీ అశ్విని దత్ గారు ఈ చిత్రాన్ని నిర్మించారు. అందులో శ్రీ రామారావు గారిని క్రైమ్ చిత్రాల్లో రామారావు గారిని కొత్తగా చూపించి ఆయనకి కాస్ట్యూమ్స్ కానీ, అలాగే ఆయన యొక్క ఈ అన్నీ కూడా చాలా డిఫరెన్స్గా ఆయన చూపించి ఆయన అభిమానాన్ని రామారావు గారి మీద తీర్చుకున్నారు. ఈ చిత్రంలోని 5 పాటలు ఉన్నాయి. 5 పాటలు కూడా సూపర్ డూపర్ హిట్. ఆనాటి నుంచి ఇప్పటి వరకు కూడా మనకి మారుమోగుతున్నాయి. అందులో ముఖ్యంగా మనకి బాగా గుర్తుకొచ్చే పాట కసిగా ఉంది, కసి కసిగా ఉంది, కలవక కలవక కలిసినందుకు కస్సుమంటుంది, కసకస నిన్ను నవ్వులేమంటుంది. అలాగే రెండో పాట కృష్ణ ముకుంద మురారి, కాస్త కళ్ళు మూసుకోవయ్యా ఈసారి, నీళ్ళల్లో ఉన్నది గోపిక అనుకోకు, కోకెత్తుకెళ్ళి కొమ్మపై కూర్చోకు. అలాగే ఈ చిత్రంలో 5 పాటలు కూడా నాటికి నేటికి ఏనాటికి కూడా సూపర్ డూపర్ హిట్. ఈ చిత్రానికి సంగీతం కేవి మహాదేవన్ గారు ఎంతో అద్భుతంగా సమకూర్చారు. ఇందులో శ్రీ రామారావు గారిని ఒక క్రైమ్ చిత్రాలు అంటే అప్పటికి ముందు చాలా వచ్చినాయి. అందులో డ్యూయెట్లు ఏమి ఉండి కాదు. చాలా రామారావు గారు చాలా సీరియస్గా ఒక యాంగ్రీ, ఒక యంగ్ మ్యాన్, ఒక టైగర్గా ఆయన నటించారు. కానీ ఈ చిత్రంలో శ్రీ రామారావు గారిని ఆయన అభిమాని అవ్వటం వల్ల అశ్విని దత్ గారు ఆయన నిర్మించారు. ఈ చిత్రం రామారావు గారిది 238వ చిత్రం. అలాగే ఇది ఈ చిత్రం తర్వాత 1978లో అదే బ్యానర్, అదే డైరెక్టర్ బాపయ్య గారితో యుగ పురుషుడని తీశారు. అది కూడా అద్భుతమైన సంచలనం సృష్టించి అప్పట్లో రికార్డులో మోత మోగించింది. ఈ రెండు చిత్రాలు కూడా శ్రీ వైజయంతి బ్యానర్ మీద రావటం అశ్విని దత్ గారికి ఎంతో ఆ రోజుల్లో ఆ పేరు చాలా స్థిరపడింది చిత్ర పరిశ్రమలో. అలాగే ఈ అశ్విని దత్ గారికి బ్యానర్ కూడా వైజయంతి మూవీస్ అని శ్రీ రామారావు గారి ఆయన నామకరణం చేయించారు. ఆయన అభిమాని అవ్వటం వల్ల అశ్విని దత్ గారు మా అభిమానులందరూ కూడా చాలా సంతోషంగా, అప్పుడు మా వయసు 12, 11 సంవత్సరాలు ఉంటే మేము ఈ సినిమా రాజమండ్రి కుమారి టాకీస్ దగ్గర కుమారి టాకీస్లో మేము చూసాము.
ఎంతో మేమందరం కూడా రామారావు గారు అప్పట్లో 75 అంటే ఈ రోజుకి 50 సంవత్సరాలు. అప్పట్లో 75లో తెలుగు సినిమాలు ఎలా ఉండే మనందరికీ తెలిసినదే. ఒక రామారావు గారిని ఒక కొత్త లుక్, ఆయన గెటప్, కాస్ట్యూమ్స్, ఈ హెయిర్ స్టైల్ ఇవన్నీ కూడా మాకు ఎంతగానో ఆనందింపజేశాయి. అలాగే ఈ చిత్రం నేటికి 50 వసంతాల శుభాకాంక్షలు. అలాగే దాని తర్వాత వచ్చిన యుగపురుషుడు కూడా 1978లో వచ్చి అది కూడా అద్భుతమైన ఘన విజయం సాధించింది. శ్రీ రామారావు గారు ఆయన మహనీయుడు. ఏ సంస్థకైనా ఆయన ప్రారంభ చిత్రం ఆయన ద్వారా తీస్తే ఆ సంస్థకి చిత్ర పరిశ్రమలో ప్రత్యేక గుర్తింపు, ఎన్నో విజయవంతమైన చిత్రాలు తీసి చాలా ఆనందం చేసేవారు నిర్మాతలు. అలాగే శ్రీ రామారావు గారి గురించి ఇంకా ఎక్కువగా మనం చెప్పే అవసరం ఉండదు. మహనీయుడు ఆయన. ఆ నటన ఏ చిత్రమైనా కూడా ఆయన అద్భుతంగా నటించి ప్రేక్షకుల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని ఆయన సంపాదించుకున్నారు. మరొకసారి ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రేక్షక లోకానికి, అభిమానులకు ఎదురులేని మనిషి 50 వసంతాల శుభాకాంక్షలు. అలాగే మేము రామారావు గారి అభిమానిగా ఈ చిత్రాలన్నీ కూడా 50 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 60 సంవత్సరాలు అని చెప్పడానికి మాకెంతో గర్వకారణంగా ఉంది. మరొకసారి ఎదురులేని మనిషి 50 వసంతాల శుభాకాంక్షలు. ఇట్లు Nataratna Kalamandir చంద్రమౌళి నమస్కారాలతో కాకినాడ.